నమస్తే అండి. ఈవీఎంలకు సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాల్లో అలాగే దేశవ్యాప్తంగా కూడా పలు అనుమానాలు ఉన్నాయి. దీని గురించి చాలా వీడియోలు కూడా చేసుకున్నాము, చెప్పుకున్నాము. మరి ఇప్పుడు దేశంలో మళ్ళీ కూడా బ్యాలెట్ పేపర్లే మంచిది, మేము ఎవరికి ఓటు వేస్తున్నామో మా అభ్యర్థి గెలిస్తే ఆ ఆనందం వేరుగా ఉంటుంది, మాకు సంతోషంగా ఉంటుంది, పలానా వ్యక్తికి మనం ఓటు వేశాము కాబట్టి ఖచ్చితం అనేటటువంటి విధంగా ఉంటుంది. ఈవీఎంల పైన ఎవరికి వేస్తున్నామో ఎవరికి వెళుతుందో అన్నటువంటి అనుమానాలు మాకు ఉన్నాయి అన్నటువంటి పరిస్థితి దేశవ్యాప్తంగా కూడా ప్రజల్లో ఉన్నటువంటి పరిస్థితి. మరి ఈ అంశానికి సంబంధించి కూటమి సర్కారు నుంచి ఎన్డీఏలో భాగస్వామి పార్ట్నర్గా ఉన్నటువంటి మన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారు తాజాగా తమిళనాడుకి వెళ్ళారు. తమిళనాడుకి అక్కడ వన్ నేషన్ వన్ ఎలక్షన్ సంబంధించి సెమినార్, ఆ సెమినార్లో భాగంగా అక్కడ పాల్గొనడం, అందులో సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు ఈవీఎంల పైన అనుమానాలను వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. అయితే ఈవీఎంల ద్వారా ఎన్నికల ఫలితాన్ని మార్చేయొచ్చు అన్నటువంటి అభిప్రాయాన్ని తెలియజేసేలాగా స్టేట్మెంట్ ఇచ్చినట్లుగా ఒక వార్త. అయితే 2019 అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏపీలో ఈవీఎంల ద్వారా గెలిచింది అన్నటువంటి స్టేట్మెంట్ ఇచ్చినట్లుగా ఒక వార్త. మరి 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈవీఎంల ద్వారానే గెలిచింది అని అనుకుంటే ఆ తర్వాత గెలిచినటువంటి పార్టీలు, అధికారంలోనికి వచ్చినటువంటి పార్టీలు ఈవీఎంల ద్వారా గెలిచే ఉండాలి కదా మరి అన్నటువంటి వార్త ఇప్పుడు, అన్నటువంటి విషయము ఇప్పుడు దేశవ్యాప్తంగా బలంగా సంకేతాలు వెళ్తుంది. మరి పవన్ కళ్యాణ్ గారు ఈవీఎంల ద్వారా గెలవచ్చు అన్నటువంటి సంకేతాన్ని, ఈవీఎంల ద్వారా మార్పు చేయొచ్చు అన్నటువంటి సంకేతం ఈ దేశానికి ఏ విధంగా వెళ్తుంది? మరి దీనిపైన ఒక చర్చ అంటూ జరుగుతుంది. మరి ఎన్నికల్లో ఓడిపోయినటువంటి పార్టీలు మాత్రమే ఇంతవరకు ఈవీఎంల పైన పలానా అనుమానాలు ఉన్నాయి. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా స్టేట్ హైకోర్టుకి వెళ్ళడం, సుప్రీంకోర్టుకి వెళ్ళడం, అనుమానాలు ఉన్నాయి, మాకు రీకౌంటింగ్ కావాలి అని చేయటం, అక్కడేమొచ్చి వాళ్ళు అనుమతిస్తే ఇక్కడ ఎలక్షన్ కమిషన్ ఏమొచ్చి సుప్రీంకోర్టు తీర్పుకు భిన్నంగా వీళ్ళు మాస్ పోలింగ్ చేస్తామని చెప్పడం, అది మాకు అక్కర్లేదని చెప్పడం, దీనిపైన ఇంకా పలు అనుమానాలు వస్తున్నటువంటి పరిస్థితి. అలాగే అనేకమైనటువంటి నియోజకవర్గాల్లో, చాలా నియోజకవర్గాల్లో వారు ప్రకటించిన ఎన్నికల్లో పోలైనటువంటి ఓట్లకి, ఫలితాల్లో ప్రకటించినటువంటి ఓట్లకి భారీ వ్యత్యాసం ఉండటం, సాయంత్రానికి వాళ్ళు ప్రకటించేదానికి ఆ మరుసట ఆ కౌంటింగ్ అప్పుడు ప్రకటించేదానికి భారీ వ్యత్యాసం కనపడడం, భారీ ఓట్లు తేడా కనపడడం, ఇంకా పలు అనుమానాలు ఇంకా ఎక్కువైపోయాయి. ట్యాంపరింగ్ జరిగింది అనుమానం ఇట్లాగా ఆ ఎలక్షన్ కమిషన్ కూడా సుప్రీంకోర్టు ఆదేశాలను బేఖాతరు చేయటం, ఇవన్నీ చూసుకుంటుంటే ఎలా ఏమనుకోవాలి? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు తాజాగా చూస్తే 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈవీఎంల ద్వారా గెలిచింది, అలాగే ఈవీఎంలు ద్వారా మార్చేయొచ్చు, ట్యాంపరింగ్ చేయొచ్చు అన్నటువంటి సంకేతాలు ఇప్పుడు ఈ దేశానికి ఎలా వెళ్తాయి అనేటటువంటిది. అయితే ఎన్నికల్లో ఓడిపోయిన పార్టీలు మాత్రం ఇంతవరకు ఈవీఎంల పైన అనుమానాలు, వెలబుచ్చాయి. కానీ దేశంలో గెలిచినటువంటి పార్టీ ఈవీఎంల పైన నమ్మకం లేదని మాట్లాడింది ఒక్క అఖిలేష్ యాదవ్. సమాజ్వాదీ పార్టీ ఉత్తరప్రదేశ్ గడిచిన ఎన్నికల్లో యూపీలో పార్లమెంటు స్థానాలను గణనీయంగా సంపాదించుకుంది. సమాజ్వాదీ పార్టీకి యూపీలో ఉన్న మొత్తం 80 లోక్సభ స్థానాలను మేము గెలిచినప్పటికీ కూడా యూపీలో ఉన్నటువంటి 402 అసెంబ్లీ స్థానాలు మేము గెలిచినప్పటికీ కూడా ఈవీఎంలను మేము నమ్మము, నమ్మలేము అన్నటువంటి ప్రకటన పార్లమెంటు సాక్షిగా చేశారు అఖిలేష్ యాదవ్. ఒక్క అఖిలేష్ యాదవ్ మినహా ఎన్నికల్లో ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా విజయాలను సాధించిన బెస్ట్ పర్ఫార్మెన్స్ చేసినటువంటి రాజకీయ పార్టీ ఏ ఒక్కటి కూడా ఇట్లాంటి ప్రకటన ఈ విధంగా వ్యక్తం చేయలేదు. ఓడిపోయినప్పుడు మాత్రం ఈవీఎంల ద్వారా ఓడిపోయాం, ట్యాంపరింగ్ జరిగింది ఇట్లాగా అని అనేటటువంటి వాళ్ళు ఉన్నారు. మరి గెలిచాక ఈవీఎంలు మంచివి అంటున్నారు కూడా. మరి కానీ మొదటిసారిగా అధికార కూటమి నుంచి ఎన్డీఏ సర్కార్లో పార్ట్నర్గా ఉన్నటువంటి ఏపీకి ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈవీఎంల పనితీరుపైన అలాగే ఈవీఎంల ట్యాంపరింగ్ల పైన పలు అంశాల గురించి మాట్లాడడం, మార్పు చేయొచ్చు అన్నటువంటి విధంగా ఆయన స్టేట్మెంటు అన్నటువంటి దానికి గతంలో 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈవీఎంల ద్వారానే గెలిచింది అన్నటువంటి ఆ స్టేట్మెంట్ పైన ఆయన నిలబడతారా, లేకపోతే గతంలో 30,000 మంది ఈ అమ్మాయిలు మిస్సింగ్ అంటూ అది అప్పుడు ప్రకటించడం, తర్వాత దాన్ని అక్కడ ఆపేయటం అలాగే చేస్తారా, లేదా ఫ్లోలో ఏమైనా ఆడారా, వచ్చిందా ఆ విషయం అన్నది ఇది ఆయన లేదంటే నిజంగానే ఈవీఎంల పైన అనుమానాలు ఉన్నాయి అంటే ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు అని అంటే దీనిపైన దేశవ్యాప్తంగా ఇప్పుడు చర్చ జరగాల్సినటువంటి పరిస్థితి ఎంతైనా ఉంది. కాబట్టి ఇక్కడ అది కాకుండా స్టేట్లో పార్ట్నరు అలాగే సెంట్రల్లో కూడా ఎన్డీఏలో పార్ట్నర్గా ఉన్నటువంటిది ఆయన. మరి ఆయన ఈ విధంగా మాట్లాడారు, ఈవీఎంలు మార్చొచ్చు, అనుమానాలు ఉన్నాయి అనేటటువంటి విధంగా 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈవీఎంల ద్వారానే గెలిచింది అన్నటువంటిది ఇంకా ఈ అనుమానాలకి బలమైనటువంటి బీజాన్ని నాటింది అని చెప్పొచ్చు. దీని మీద చర్చ ఎంతైనా జరగాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయితే బ్యాలెట్ పేపర్లు ఈవీఎంలు తీసేసి అభివృద్ధి చెందినటువంటి దేశాలు కూడా బ్యాలెట్ పేపర్లను పెట్టారు. అదేవిధంగా మన భారత్లో కూడా అలాగే పెట్టాలని అందరూ కోరుకుంటున్నారు. మీరైతే దీనిపైన కామెంట్ చేయండి. నమస్తే.